దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం మీద ఆరవ వర్తమానాన్ని విందాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది. నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు వందనాలయ్యా. యోనా చెప్పిన ఆ జవాబును మేము ధ్యానిస్తూ ఉండగా మరింతగా మీరు మాతో మాట్లాడండి. మీ కార్యాన్ని మా హృదయంలో మా కుటుంబాల్లో జరిగించండి. ఏసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. సమస్యలు మన మీదకొచ్చినప్పుడు మనం ఏం చేయాలి? శోధనలు సముద్రంలాగా మన మీద విరుచుకుపడినప్పుడు మనం ఏం చేయాలి? చనిపోవాలా? చావొక్కటే పరిష్కారమా? లేదా ఎక్కడికైనా దూరంగా పారిపోవాలా? ఏం చేయాలి? ఒక క్రైస్తవుని మీదకి సమస్యలు, శోధనలు, బాధలు, అప్పులు, ఇబ్బందులు సముద్రం వలె తుపాను వలె మీదకొచ్చినప్పుడు ఏం చేయాలో ఈరోజు వాక్య భాగాన్ని, ధ్యానాన్ని జాగ్రత్తగా విందాం, నేర్చుకుందాం. సముద్రము పొంగుచుంది, తుపాను అధికమవుతుంది. మరి ఈ సముద్రము మా మీదకి రాకుండా నిమ్మళించినట్లు మేము నీకేం చేయాలి అని వాడలోని వారు యోనాను ప్రశ్న అడిగారు. ఇది వాడలోని వారు యోనాను అడిగిన రెండవ ప్రశ్న. ఈ రెండవ ప్రశ్నకు యోనా జవాబు చెప్తూ ఈ పన్నెండవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, సముద్రం నిమ్మళిస్తుంది అన్నాడు. గమనించాలి ప్రియులారా, యోనా నన్ను తీసుకొని వెళ్ళి సముద్రానికి అప్పగించండి, అప్పుడే ఈ సముద్రం నిమ్మళిస్తుంది, అనగా తుపాను ఆగిపోతుంది, ఈ గాలి ఆగిపోతుంది అనే జవాబునివ్వడం జరిగింది. ప్రియులారా, యోనా చెప్పిన జవాబు కరెక్టేనంటారా? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. యోనా సముద్రంలో పడిపోవాలా? యోనా చనిపోవాలా? అదేనా దీనికి పరిష్కారం? సముద్రం నిమ్మళించాలి, తుపాను ఆగిపోవాలి, గాలి ఆగిపోవాలి, అంతా బాగుండాలి. ఇలా బాగుండాలంటే యోనా చనిపోవడం లేదా యోనా సముద్రంలో పడవేయబడ్డం ఒక్కటే పరిష్కారం అంటారా? యోనా చెప్పిన నిర్ణయం కరెక్టేనంటారా అని ఆలోచిస్తే ఎక్కడో ఇది సరైన జవాబు కాదేమో అని అనిపిస్తుంది. ఒక బైబిల్ పండితుడు దీని కొరకు మూడు జవాబులు చెప్పడం జరిగింది. గమనించాలి. యోనా ముందు ఈ చావు లేదా సముద్రంలో పడవేయబడ్డం అనే తీర్మానం కంటే, నిర్ణయం కంటే, ఈ పరిష్కారం కంటే కూడా మూడు నిర్ణయాలు యోనా ముందు ఉన్నాయంట. ఏంటా నిర్ణయాలు? మొట్టమొదటిగా ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకొనుట, ఇది మొదటి నిర్ణయం. రెండు, నేనెక్కడి నుండి వచ్చానో అక్కడ నన్ను విడిచిపెట్టండి అనుట. మూడు, నీనివేకు ప్రయాణమవుట. గమనించాలి. ఈ మూడు నిర్ణయాల్లో యోనా ఏ ఒక్క నిర్ణయం తీసుకున్నా దేవుడు దాన్ని ఆమోదిస్తాడు అంటున్నాడు ఒక బైబిల్ పండితుడు. గమనించాలి. ఈ మూడింటిని ఒక్కసారి మనం జాగ్రత్తగా పరిశీలిద్దాం. మొట్టమొదటిగా ప్రార్థన చేసి దేవుని వేడుకొనుట. గమనించాలి. సముద్రము నిమ్మళించాలంటే యోనా ఇలా చెప్పచ్చు, నేను ప్రార్థన చేస్తాను, నా దేవుడు ప్రార్థన ఆలకించువాడు, ఆయన ప్రార్థనకు జవాబిచ్చువాడు అని వారందరి ఎదుట కూడా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆ ప్రార్థనని ఆలకిస్తాడు. ఎందుకంటే తనకు మొర్రపెట్టువారికి, తనకు నిజముగా మొర్రపెట్టువారికి యెహోవా సమీపంగా ఉన్నాడు అని బైబిల్ వాక్యం వ్రాయబడింది కదా. అంత మాత్రమే కాదు, తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని వాక్యంలో వ్రాయబడింది కదా. కాబట్టి తన అతిక్రమాలని దాచిపెట్టకుండా వాటిని ఒప్పుకుంటే, వాటిని విడిచిపెడితే ఖచ్చితంగా అక్కడ కనికరం పొందుకొని గొప్ప కార్యం జరుగును. వారెన్ వియర్స్బీ అనే భక్తిపరుడు ఇలా అంటున్నాడు, నిజంగా గనక అక్కడ ఒకవేళ యోనా ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఆ సముద్రాన్ని నిమ్మళింపజేస్తే, ఆ తుఫాను ఆపేసి ఉండుంటే ఎంత గొప్ప సాక్షిగా యోనా అక్కడ నిలవబడుదుడు. ప్రార్థన యొక్క శక్తి ఏంటో కూడా అక్కడ వారికి అర్థమవును గదా అని వారెన్ వియర్స్బీ అనే భక్తుడు చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, గమనించాలి. ప్రార్థన చేసి వేడుకుంటే దేవుడు తప్పకుండా కార్యం చేసే దేవుడు కదా.
సొలొమోను మందిర ప్రారంభోత్సవంలో ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో దేవుణ్ణి ఇలా అడిగాడు. రండి చూద్దాం ఒక్కసారి. దినవృత్తాంతాలు రెండో గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వచనాలు. నీ జనులైన ఇశ్రాయేలీయులు నీ దృష్టి ఎదుట పాపము చేసిన వారై తమ శత్రువుల బలమునకు నిలువలేక పడిపోయినప్పుడు వారు నీ యొద్దకు తిరిగి వచ్చి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమునందు నీ సన్నిధిని ప్రార్థించి విన్నపము చేసిన ఎడల ఆకాశమందు నీవు విని నీ జనులైన ఇశ్రాయేలీయులు చేసిన పాపమును క్షమించి వారికిని వారి పితరులకును నీవిచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించుదువుగాక. ఇది ఒక ప్రార్థన. ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వచనాల్లో కూడా పాపాలను విడిచిపెట్టి తిరిగితే గనక ఆకాశమందున నీవు ఆలకించి పాపమును క్షమించి వారికి బోధించి దేశమునకు వాన దయచేదువుగాక అంటున్నాడు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వచనాల్లో. ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో కూడా సొలొమోను చేస్తున్న ప్రార్థనలో అద్భుతమైన మాటలు మనం చూడొచ్చండి. ఎవరైనా కానీ మరి పాపం చేసినప్పుడు దేవుడు ఆగ్రహిస్తే, శత్రువుల చేతికి వారిని అప్పగిస్తే, వారు బుద్ధి తెచ్చుకొని మనసు తిప్పుకొని అయ్యా మేం పాపం చేశాం, దోషులమయ్యాం అని ఒకవేళ గనక ఒప్పుకుంటే వెంటనే దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారి కార్యము నిర్వహించి మరి పాపము చేసిన జనులను క్షమించదువుగాక అని సొలొమోను ప్రార్థన చేశాడు. ప్రియులరా, సొలొమోను మందిర ప్రారంభోత్సవంలో ఎవరైనా కానీ ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకొని బుద్ధి తెచ్చుకొని ప్రార్థన చేస్తే కావలసిన కార్యం తప్పకుండా, జరగవలసిన కార్యం తప్పకుండా నువ్వు చేయాలి తండ్రి అని ప్రార్థన చేశాడు. దానికి దేవుడు ఏమని జవాబిచ్చారు? దినవృత్తాంతాలు రెండో గ్రంథం ఏడు పద్నాలుగు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే, చెడు మార్గాలను విడిచిపెడితే, అంటే పాపాన్ని ఒప్పుకొని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఆకాశము నుంచి నేను వారి ప్రార్థన ఆలకిస్తాను, వారిని నేను స్వస్థపరుస్తాను, అనగా వారి కార్యం నేను జరిగిస్తాను అని దేవుడు సొలొమోను చేసిన ప్రార్థనకు జవాబుగా చెప్పడం జరిగింది కదా. ఈ ప్రార్థన ప్రవక్త అయిన యోనాకు తెలుసు. యోనా అక్కడ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు పాపాన్ని క్షమించి ఘనమైన కార్యం ఆయన చేయగల సమర్థుడు. కానీ అక్కడ యోనా ప్రార్థన చేయుట అనేటటువంటి నిర్ణయాన్ని తీసుకోలేదు ప్రియులారా. కాబట్టి మన జీవితాల్లో సముద్రం మన మీదకు వచ్చినప్పుడు, నిమ్మళం కానప్పుడు, అనగా లోకం మన మీదకు వచ్చినప్పుడు, సమస్యలు మన మీదకు వచ్చినప్పుడు, శోధనలు మన మీదకు వచ్చినప్పుడు చావు ఒక్కటే పరిష్కారం కాదు. నన్ను చంపేయండిరా, నన్ను చంపేయండి, ఇంకెందుకు, నేను చనిపోతాను అంటారు యోనాలాగా. యోనా అదే కదా చెప్తున్నాడు, సముద్రంలో నన్ను పడవేయండి అంటున్నాడు. అది కాదు పరిష్కారం. ప్రార్థన పరిష్కారం ప్రియులారా. మన జీవితాల్లో ప్రార్థన పరిష్కారం. మన పాపాలను మనం ఒప్పుకొని కన్నీరు కార్చి తగ్గించుకొని ప్రార్థన చేస్తే మన దేవుడు ప్రార్థన ఆలకించి ఘనమైన కార్యాన్ని చేయగలిగే సమర్థుడాయన. నీ జీవితంలో ఎప్పుడైనా శోధనలు సముద్రంలాగా తుఫాన్లాగా నీ మీద గనక వచ్చేసాయనుకుందాం, అప్పుడు చావు కాదు పరిష్కారం. నన్ను తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర పడేయండ్రా అనేది కాదు పరిష్కారం. ప్రార్థన చెయ్యుట అనేది మొదటి పరిష్కారం, మొదటి నిర్ణయం. అది మనం తీసుకోవాలి. రెండోదిగా, నేనెక్కడి నుండి వచ్చానో అక్కడ నన్ను విడిచిపెట్టండి అనుట. ఎక్కడి నుంచి వచ్చాడు యోనా? యొప్పే అనే వాడరేవు దగ్గర యోనా వాడ ఎక్కడం జరిగింది. మళ్ళా అక్కడకు తీసుకుని వెళ్ళి నన్ను దింపేయండి అని అంటే గనక ఖచ్చితంగా వారు మళ్ళా వాడను వెనక్కి తిప్పడానికి అవకాశం ఉంటుంది. దేవుడు కూడా ఒకవేళ ఆ నిర్ణయాన్ని చూసి ఆ తుఫాన్ని ఆపొచ్చేమో. మన జీవితాల్లో కూడా ఎప్పుడైనా శోధనలు, సమస్యలు మన మీదకు వచ్చినప్పుడు చావును పరిష్కారంగా చూడొద్దు, విసిగిపోవద్దు. పరిష్కారం ఏంటో తెలుసా? ఎక్కడ పడ్డామో చూసుకోవాలి, ఎక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చామో చూసుకోవాలి. అందుకే దేవుని వాక్యలో రాయబడిన మాట ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం నాలుగు నుంచి ఐదు వచనాలు, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలోండి పడితువో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. ఎక్కడి నుంచి పడ్డామో అక్కడికి మరలా మనం వెళ్ళగలిగితే, ఆ స్థితిలోనికి మరలా మనం వెళ్ళగలిగితే దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. అంతే తప్ప మనం ఇక్కడే ఆగిపోదాం అని మనం యోనాలాగా అనుకోకూడదు. మూడవ జవాబు, నీనివేకు ప్రయాణమవుట. అసలు దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు యోనాని? నీనివేకు వెళ్ళమన్నాడు. ఆ వాడలో ఉండి నేను నీనివేకు వెళ్ళిపోతాను అన్న ఒక్క మాట చెప్పి ఉన్నట్లయితే ఒకవేళ తుఫాను ఆగిపోనేమో కదా, సముద్రం నిమ్మళించునేమో కదా. ప్రియులారా, అలా అనలేదు యోనా. నన్ను తీసుకుని వెళ్ళి సముద్రంలో పడవేయండి అన్నాడు. మరి మన జీవితంలో కూడా దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను మనం అనుసరించాలి అనుకున్న వెంటనే దేవుడు తన కార్యాలు చేయడం మొదలు పెడతాడు. విధేయత చూపాలి దేవునికి మనం.
దేవుని వాక్యంలో తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనం, రండి నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము, నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. ఎనభై ఒకటో కీర్తన పదమూడవ వచనం, అయ్యో నా ప్రజలు నా మాట విన్నెడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించినెడల ఎంత మేలు. దేవుని మాట వింటే యోనాకు ఎంత మేలు. దేవుని మాట అంటే ఏంటి? నీనివేకు యోనా ప్రయాణమవుట. నేను అది వింటాను అనుకుంటే అక్కడ ఖచ్చితంగా మేలు జరుగుతుంది కదండి. మన జీవితాల్లో కూడా దేవుని మాట వింటాను అని అనుకోండి, దేవుని కార్యాలు మీ జీవితంలో ప్రారంభమవుతాయి. అంతే తప్ప ఈ బ్రతుకు బ్రతకలేకపోతున్నాను, నన్ను తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర పడేయండి, ఈ జీవితం జీవించలేకపోతున్నాను అని విసిగి వేసారిపోకూడదు. యోనా అంటున్నాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అదా పరిష్కారం? అది కాదు కదా. అయితే ప్రార్థనైనా చేయాలి, లేదంటే ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవాలి, లేదా దేవుడు చెప్పినట్లుగా నీనివేకి ప్రయాణం కావాలి. ఈ మూడు చెప్పట్లేదు, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి. ఈరోజు కూడా చాలామంది నిమ్మళించాలంటే, సమస్యలు పోవాలంటే, నేను చస్తే పోతాయి ఈ సమస్యలు, నేను నాశనం అయిపోతాను, ఎందుకు వచ్చింది, నేను ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతే ఈ సమస్యలు పోతాయి అనుకుంటున్నారు. అదా పరిష్కారం? ఎక్కడికో వెళ్ళిపోవడం ఆ పరిష్కారం? ఏదో దేశానికి వెళ్ళిపోవడం ఆ పరిష్కారం? మనుషుల దగ్గర నుంచి దూరం అయిపోవడం ఆ పరిష్కారం? చనిపోవడం ఆ పరిష్కారం కాదు. ప్రార్థన పరిష్కారం. నువ్వెక్కడి నుంచి పడ్డావో ఆ స్థితిలోనికి వెళ్ళడం పరిష్కారం. అలాగే దేవుడు చెప్పిన మాట వినడం నిజమైన పరిష్కారం. ఈ మూడిట్లో మనం ఏది చేసినా దేవుని కార్యాలు విని వెంటనే జరుగుతాయి. కాబట్టి యోనా నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అనేది సరైన జవాబు కాదేమో అని మనం గమనించాలి. ఇంకా దీని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజుకి ఈ మాటలు మన హృదయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. విసిగి వేసారిపోయేవారిగా కాక ప్రార్థించేవారిగా, ఏ స్థితిలోంచి పడ్డామో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని ఆ క్రియలను చేసేవారిగా, నీ మాట వినేవారిగా మమ్మల్ని తయారు చేసి నిలవబెట్టుమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.